Welcome to Prechive Vlogs. So ఈ రోజు Sunday special మటన్ అండి మా ఇంట్లో. సో ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటిది అనేది నేను full video పెడతాను. ఇదైతే మా స్టైల్లో మేము ఎట్లా ప్రిపేర్ చేస్తామనేది full video నేను పెడతాను, చూసేయండి. యాడ్ చేసుకుంటున్నామండి జింజర్ పేస్ట్ అండ్ పసుపు అయితే కలిపింది అక్క, నేను చేయట్లేదు, అక్క చేస్తుంది. సో కల్లుప్పు అండి, కల్లుప్పు బాగా టేస్ట్ ఉంటుంది కదా. సో సన్నుప్పు ఉంది మా దగ్గర, కానీ కల్లుప్పు కర్రీస్ బాగుంటుంది. సో అందుకని కల్లుప్పు వేసుకుంటున్నాం దీంట్లో అయితే. సో కారం అండి తగినంత తినేంత, మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే ఎక్కువ స్పైసీ కూడా వేసుకోవచ్చు, మేము ఎక్కువ స్పైసీ తినాం. సో అందుకనే ఒక హాఫ్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం యాడ్ చేసుకున్నాం. ఈ కారం ఎట్లంటే మేమే పండించి మా చేనులోనే పండించి చేపిస్తామండి, బాగా టేస్ట్ ఉంటుంది కారం. దీంట్లోనే ధనియా పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాము, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. సో మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మటన్ పీసెస్కి మొత్తం పట్టాలండి. మనం కలిపేటప్పుడు అయితే పీసెస్కి మొత్తం పీసెస్కి అయితే అంటుకుందండి మసాలాలు. ఒక టెన్ మినిట్స్ అయితే ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి టెన్ మినిట్స్. సో ఇది మా ప్రాసెస్లో ఫ్రిడ్జ్లో అయితే ఒక టెన్ మినిట్స్ పెట్టుకుని నెక్స్ట్ టూ ఆనియన్స్ కట్ చేసుకుంటున్నామండి. అది టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఒక త్రీ మిర్చి కట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి స్టీల్ కడాయి అండి. దీంట్లో అయితే అతుక్కోదు, మంచిగా ఫ్రై కూడా అవుతుంది, కర్రీ కూడా బాగా అవుతుంది. సో అందుకని మేము ఎక్కువ దీంట్లోనే చేస్తాము. సో మేమైతే బగారా చేస్తున్నామండి మటన్ మీద. బగారాకి రైస్ అయితే నానబెట్టున్నాము. నానబెడితే రైస్ అనేది మంచిగా వస్తుందండి. సో ఇదైతే బగారాకి రైస్. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకోవాలండి, ఒక టూ టేబుల్ స్పూన్. సో ఇందులో ఒక బగారా ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క కలుపుకోవాలండి. సో ఫస్ట్ అయితే కట్ చేసుకున్న ఆనియన్ కలుపుకోవాలి, కొంచెం సాల్ట్ అండి. సో అదైతే బగారా కోసం అండి ఆనియన్ కట్ చేసేది. సో ఆనియన్ అయితే ఫ్రై అయిపోయిందండి, చూసారు కదా. దీంట్లోనే సో పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. పుదీనా మటన్ అయితే ఫుల్ టేస్ట్ ఉంటుందండి కలుపుకుంటే. సో అందుకని పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. సో మ్యారినేషన్ చేసుకున్న మటన్ అండి, టెన్ మినిట్స్ అయిపోయింది కదా. సో చూడండి, సో ఎందుకంటే మ్యారినేషన్ చేస్తే ముక్కలకి మసాలా అనేది మంచి పట్టుకుంటుంది. సో అటు సైడ్ అయితే బగారా కోసం పెట్టేసాము. సో చూసారు కదా, ఎట్ టైం ఇటైతే మటన్ కర్రీ వండేస్తున్నాం, అటేమో బగారా కూడా ప్రిపేర్ చేసేస్తున్నాం. సో ఇది బగారా కోసం అండి. ఇందులో బగారా ఐటమ్స్ అయితే అన్ని వేసుకుంటున్నాము. సో మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాము చూడండి. సండే వస్తే పండగేనండి మాకైతే. పక్కా కదండి నాన్ వెజ్. ఇంకా నాన్ వెజ్ తినకుంటే అసలు వీక్ మొత్తం తిన్నా ఒక ఎత్తండి, సండే రోజు తింటే ఒక ఎత్తండి. ఆనియన్స్ వేసేసాము బగారాలో. ఈ మటన్ అయితే మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. వీక్ మొత్తం తిన్నా రాని ఫీలింగ్ సండే రోజు తింటే వస్తుందండి. చికెన్, ఈ మటన్ కానీ చికెన్ కానీ వీక్ మొత్తం తిన్నా రాదండి ఆ ఫీలింగ్. సండే రోజు తింటే ఎందుకు అసలు ఎగ్జైట్మెంట్ వేరే అనిపిస్తుంది అసలు. సో ఒకసారి అయితే కలుపుకోవాలండి, మళ్ళీ అడుగు అంటుకుంటుంది కదా. సో ఇందులో కూడా పుదీనా యాడ్ చేసుకోవాలండి. సో చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత సూప్ అనేది పైకి వస్తుంది కదా. పుదీనా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. దీంట్లో కొంచెం జింజర్ పేస్ట్ అయితే వేస్తున్నాము.
సో మటన్లో ఒక టూ టమాటా యాడ్ చేసుకోవాలండి. టమాటా కట్ చేసుకుంటున్నాము. చూడండి ఎట్లా ఉడికిందో. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉడికినాకనే టమాటా యాడ్ చేసుకోవాలి. పైన నుండి సాల్ట్ కలుపుకోవాలండి టమాటా వేసేటప్పుడు కూడా. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత కప్పుకోవాలి. చూడండి ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసి కలుపుకుంటున్నామండి. కరెక్ట్ మెజర్మెంట్ ఉండాలి కదండి. ఈ గ్లాస్ తోటి అయితే ఫోర్ కప్స్ అయితే తీసుకున్నాం వాటర్. కొత్తిమీర అండి పైన వాటర్లో కలుపుకోవాలి. సో వాటర్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి వాటర్ని. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే టమాటా మొత్తం కలుపుకోవాలండి. చూడండి, సో కొంచెం కొత్తిమీర అనేది ఇప్పుడు కూడా యాడ్ చేసుకుంటున్నాం, లాస్ట్ కూడా యాడ్ చేసుకుంటామండి. సో ఇప్పుడు కూడా కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎవరి ప్రాసెస్ వాళ్ళకి కదండి, ఇది మేము చేసే ప్రాసెస్. చూడండి వాటర్ అయితే ఉడికేసింది. టెన్ మినిట్స్ తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. మేమైతే సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నామండి బగారా. సో మూత అయితే పెట్టేస్తున్నాము, ఉడకనివ్వాలి కదా. సో ఇంకా మటన్లో వాటర్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే నీళ్ళు వాసన పోవాలి కదా, ముక్కలు మంచిగా ఉడకాలి కదా. సో అందుకని కొంచెం ఎక్కువ ఉడికిస్తున్నాం మటన్ అయితే. సో వాటర్ అయితే ఇప్పుడు పోస్తున్నామండి. సో మటన్ సూపే బాగుంటుంది కదా, సూపే బాగుంటుంది ఫ్రై కంటే. సూప్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు మటన్ది. చికెన్ ఫ్రై బాగుంటుంది, మటన్ సూప్ బాగుంటుంది. సో సూప్ ఉడకాలి కదా, మళ్ళీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆగాలండి. సో మటన్ ఉడికే వరకు చూపిస్తున్నా మీకు. మా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో అండి. ఎంత బాగుంటుంది తెలుసా వెదర్ కానీ ఇక్కడ నేచర్ కానీ నాకు చాలా ఇష్టం అండి ఇక్కడ రావడం అంటే. ఎక్కువ నేను అందుకే ఇక్కడికే వస్తాను నేను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. వస్తే అసలు ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళబుద్దే కాదు, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి స్విమ్మింగ్ అండి. సో చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి అది చెట్లు నాటారండి, మ్యాంగోది, ఇంకా ఇంకేముందండి, జామకాయ చెట్టు, సపోటా చెట్టు, ములక్కాయ చెట్టు అంతా నాటారన్నట్టు. చూడండి రైస్ అయితే దగ్గరకు వస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా కర్రీ కోసమే వెయిట్ చేస్తున్నాము. బగారాలో ఎప్పుడు ఆకలి వేయదండి, అది తినకూడదు, మంచిది కాదు. సో అందుకని మిల్క్ పసుపు యాడ్ చేసుకుని కలుపుకోండి ఎప్పుడైనా. సో పైన అయితే కలర్ కూడా యాడ్ చేసుకుంటున్నాం కొంచెం. చేసుకుంటే ఎప్పుడైనా ఆ కలర్ యూస్ చేయకండి. సో అయిపోయింది బగారా అయితే అయిపోయిందండి. సో మా అక్క ప్రిపేర్ చేసిన మటన్ అండి. నేనైతే టేస్ట్ చూస్తున్నాను ఎట్లుందనేది. నిజంగా చెప్తున్నానండి, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఈ బగారా ఇంకా మటన్ కాంబినేషన్ అయితే తినేటప్పుడు అయితే ఇంకా ఉంచుకోలేకపోతున్నా. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి మటన్. సేమ్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మేము సింపుల్ గా చేసాం, మీరు కూడా సింపుల్ అండ్ టేస్టీ వస్తుంది, మీరు ట్రై చేయండి. Okay bye. So mutton కూడా హాఫ్ చేసేస్తున్నాం. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర యాడ్ చేసుకొని, సో కొత్తిమీర లాస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాం చూసారు కదా. సో కర్రీ అయిపోయింది. ఏం లేదండి, ఈజీ ప్రాసెస్. మీరు కూడా ట్రై చేయండి, చేసుకోండి, తినండి. లాస్ట్కి మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా అండి, అది గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. సో కర్రీ అయిపోయిందండి. Okay, bagara and mutton curry ready అయిపోయింది. ఇంకా తినాల్సిందే ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుందండి నాకైతే. సో ఫ్రెండ్స్ ఇంకా ప్లేట్లో వేసుకుని తినడమే ఆలస్యం. సో ప్లేట్లో అయితే వేసుకుంటున్నామండి, ఎప్పుడు తినాలనిపిస్తుంది. అసలు స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది. వా సూపర్ ఉంది కదా. సో ఫ్రెండ్స్ ఎప్పుడు తినాలి తినాలి అనిపిస్తుంది. సో చూడండి వేడి వేడి బగారా అన్నం, bagara and mutton curry friends. So super అండి. ఓకే. సో చూడండి మా బావ అయితే తింటున్నారు ఆల్రెడీ. ఎట్లుంది కర్రీ? కర్రీ బగారా ఎట్లుంది చెప్పండి. సూపర్ అంట అండి. సో ఫ్రెండ్స్ టేస్ట్ చేసి చూస్తున్నాము. ఆ, వేడి వేడి చూడండి ఫ్రెండ్స్, సూపర్ అండి. చూడండి ఎంత మంచిగా ఉడికిందంటే అసలు మస్తు ఉడికిందండి.
మరి.
చూడండి ఫ్రెండ్స్, ముక్కలు కూడా ఎంత వేడి ఉంది. చూడండి ఎంత మంచిగా ఉడికినాయి ముక్కలు.
Do subscribe Prechive Vlogs అండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకుంటాను.
ఓకే అండి, బాయ్.